నా పేరు ఇల్లా మహేష్ మహబూబాబాద్ పట్టణంలో మన యొక్క దుకాణం షాప్ పేరు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సెల్స్ అండ్ సర్వీసింగ్ మన యొక్క షాప్ నందు కుట్టు మిషన్స్ కు సంబంధించినటువంటి పూర్తి సమాచారం అనగా కొత్త మిషన్స్ అమ్మడానికైనా ఫుట్టు మిషన్లకు సంబంధించినటువంటి రిపేరింగ్ సెండ్ దయచేసి కుట్టు పెట్టుకోండి కుట్టుమిషన్స్ లలో అనేక రకములైనటువంటి అనగా కుటు మిషన్స్లలో చిన్న మిషన్స్ చిన్న మిషన్స్లలో టైలర్ మోడల్ హీలక్స్ మోడల్ లింక్ మోడల్ అనేటటువంటి మూడు విభాగాలున్న మిషన్స్ ఉంటాయి పెద్ద మిషన్స్లలో రౌండ్ బేస్ నాలుగు పలకల బేస్ ఉంటారు అలాగే వాయన్ తో కంపెనీకి తగిన విధంగా నాణ్యతలు హెచ్చు తగ్గులు ఉంటారు ఎగ్జామిషన్లలో చైన్ సిస్టమ్ ఎయిర్ సిస్టమ్ రకాలు ఉంటాయి కంప్యూటర్ మిషన్స్ లలో ఇండియన్ మిషన్స్ అసెంబ్లీ రిఫీటింగ్స్ మిషన్స్ ఉంటాయి దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి వీక్షకుల అందరికీ నేను మనస్ఫూర్తిగా తెలియపరచేటటువంటి విషయం వినరు కుటుంబ మిషన్ కు సంబంధించినటువంటి ఎలాంటి వివరములు కావాలనుకున్నా మోసపోకుండా మీ డబ్బులు చేసుకోవాలన్న ఆలోచన మీకు గనక ఉన్నట్లయితే నా యొక్క నెంబర్ని సంప్రదించి మీకు కుటుంబిషన్ పరంగా ఏదైనా సలహాలు కానీ సూచనలు కానీ కావాలి అని కోరుకునేట ప్రతి ఒక్కరూ నా యొక్క నెంబర్కి కాల్ చేసి మీ ఉన్న కుటుమిషన్ పరంగా ఉన్న సమస్యలకు పరిష్కారం నన్ను అడగవచ్చు దయచేసి గమనించండి కుటుంబిషన్ పరంగా చిన్న మిషన్స్ చూద్దాం ఉదాహరణ చిన్న మిషన్స్లలో జలంధర్ ఫిట్టింగ్ లుదియానా ఫిట్టింగ్ ఢిల్లీ ఫిట్టింగ్ అనేటటువంటి మూడు రాష్ట్రాల మిషన్స్ ఉంటాయి ఇందులో తక్కువ డబ్బులు కావాలి తక్కువ డబ్బులతో కస్టమర్కి అమ్మాలి అనుకుంటే నాణ్యత పరంగా తక్కువ ఇంకా కొంచెం మెరుగ్గా ఉండాలంటే లుదియానా బేసిక్ ఇంకా అంతకు మించిన వాటి పరంగా ఉండాలంటే ఢిల్లీ ఫిట్టింగ్ అలా బ్లాక్ కి సంబంధించినటువంటి ఏ మిషన్స్ లోనైనా మూడు రకాల అంటే మూడు స్టేట్లకు సంబంధించినటువంటి మిషన్స్ ఉంటాయి దయచేసి గమనించండి మిషన్స్ లలో అసెంబ్లీ ఫిట్టింగ్ అనేది ఏది కూడా ఉండదు కంపెనీకి సంబంధించినటువంటి రిజిస్టర్ అంటే ఎవరిదైతే మ్యానుఫాక్చరింగ్ యూనిట్ ఉంటుందో వారి వద్ద నుండి డీలర్స్ ఉదాహరణకు ఓ పదివేల రేంజ్ లో తొమ్మిది వేల రేంజ్ లో అమ్మాలి అని కనుక వాళ్ళు ఆలోచిస్తున్నట్లయితే డైలీ ఫిట్టింగ్ ని సిఫారసు చేస్తారు ఇంకా తక్కువలో కావాలంటే లునియాన ఫిట్టింగ్ వస్తుంది ఇంకా తక్కువలో కావాలంటే జలంధర్ ఫిటింగ్ వస్తుంది కానీ రుతు మిషన్ పరంగా ఉండేటటువంటి ప్రైజ్ లో హెచ్చు తగ్గులలో టేబుల్స్ మారుతుంది మిషన్ బాడీ మారుతుంది స్పేర్ పార్ట్ మారుతుంది కింద తొక్కేటటువంటి స్టాండ్స్ లలో అంటే కింద తొక్కేటటువంటి స్టాండ్స్ విభాగంలలో వీడ్ స్టాండ్ ఐరన్ స్టాండ్ అనేటటువంటి విభాగాలు ఉంటాయి అయితే రుతుమిషన్ పరంగా మీకుండేటటువంటి సందేహాలు ఏమైనా కావచ్చు మీకు తెలిసి ఉన్నట్లయితే నన్ను సంప్రదించవచ్చు లేదా తెలియలేదు ఏ విషయం కొనుగోలు చేస్తే బాగుంటుంది దగ్గర కొనమని చెప్పడం లేదు మీ పట్టణంలో ఏ దుకాణంలోనైనా మీరు కొనుగోలు చేయాలనుకున్నా నన్ను సంప్రదించవచ్చు మిత్రులారా నేను మీకు ఫ్రీగా సజెషన్ ఇస్తే నాకు వచ్చేది ఏమీ లేదు కానీ కుటుంబి పరంగా ఎక్కువ నాణ్యత తీసుకోవాలని కోరుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి సహాయం చేయడం కొరకు మాత్రమే నా యొక్క ఫోన్ నెంబర్ తెలియపరుస్తున్నాను ఫ్యూచర్ లో మనకు సంబంధించినటువంటి షాప్ నుండి కుటుంబిషన్స్ కు సంబంధించిన రిపేరింగ్ విభాగం కానీ కొత్త మిషన్స్ మోడల్స్ కానీ ఎంతెంత రేట్లలో వస్తుంది అనేటటువంటి